నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాని మోదీని కలిశారు. మే 2వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి రావాల్సిందిగా ఆహ్వానం పలికారు. మనకు తెలుసు, 2015 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఆయనే శంకుస్థాపన చేశారు. కొన్ని కార్యక్రమాలు జరిగినాయి, డెవలప్మెంట్ జరిగింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని నిర్మాణం అనేది ఆగిపోయిన పరిస్థితి. ఇక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది. అసలు మొత్తం రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి మొత్తం ఒకే చోట కేంద్రీకృతం కాకూడదు, 3 రాజధానుల అవసరం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల నిర్ణయం తీసుకున్నారు. అమరావతిని పక్కన పెట్టేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు పరిస్థితి మళ్ళీ మారిపోయింది. కూటమి ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. మరొకసారి అమరావతి నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ప్రధాని మోదీ వస్తున్నారు. ఇక దీనికి ఎండ్ కార్డు ఎప్పుడు పడుతుంది? రాజధాని అమరావతి, ఏకైక రాజధాని అమరావతి, దీన్ని పెకిలించడానికి ఇక వీల్లేదు అన్న ఒక భరోసా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కలుగుతుందా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది? దీని మీద మనం లోతుగా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కొన్ని విమర్శలు కూడా స్టార్ట్ చేసింది. ఆల్రెడీ 33,000 ఎకరాలు అమరావతి రాజధాని కోసం తీసుకుని సరిగ్గా డెవలప్మెంటే చేయలేదు, సరిగ్గా దాన్ని వాడుకోలేదు, ఇంకా 44,000 ఎకరాలు అదనంగా కావాలి అని చెప్పి కూటమి అంటోంది. అంటే భూదందా కోసమే ఈ విధంగా వీళ్ళు చేస్తున్నారని చెప్పి చాలా తీవ్రంగా విమర్శలు వస్తున్నాయి. సో వాటన్నిటి గురించి ఈ వీడియోలో మనం చాలా నిష్పక్షపాతంగా అనాలిసిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, మే 2వ తారీఖు ప్రధాని మోదీ రాజధాని పునర్నిర్మాణ శంకుస్థాపనకి వస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన అనుభవం మనం చూసాం. రాజధాని పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూసాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిలో ఏ విధంగా ముళ్ళ కంపలో కంచె ఒక అడవిని తలపించే విధంగా తయారైన పరిస్థితి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు భుజానికి ఎత్తుకున్నారు. ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Andhra Pradesh capital Amaravati, the people's capital of Andhra Pradesh, 2014-2019 పీరియడ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న గవర్నమెంట్ అమరావతి అని డెసిషన్ తీసుకున్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా 33,000 ఎకరాల అవసరము, అమరావతి నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తాము అని అప్పట్లో ఉన్న ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సాక్షిగా అష్యూరెన్స్ ఇచ్చిందా లేదా? ఇచ్చిన తర్వాత సబ్సిక్వెంట్గా జరిగిన ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చిన తర్వాత అమరావతి విధ్వంసం ఎందుకు చేసింది అంటే ఇచ్చిన మాట తప్పి మడిని తిప్పారా? నంబర్ 1.
అమరావతి వద్దు, 3 రాజధానులే ముద్దు అని డెసిషన్ తీసుకొని ఏ రాజధాని లేని రాష్ట్రంగా అమరావతి ఎందుకు తయారైంది? నంబర్ 3, అమరావతికి అప్పటికే ఖర్చు పెట్టిన 10,000 కోట్ల రూపాయలు దాని నష్టాన్ని పబ్లిక్ మనీ మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి అవసరమయ్యే అడిషనల్ మనీకి ఎవరు బాధ్యులు? పబ్లిక్ సొమ్ము కదా. ఇష్టం వచ్చినట్టు డెసిషన్స్ తీసుకుంటే అధికారం ఉందని దానివల్ల ప్రభుత్వ సొమ్ము లూటీ జరిగితే దానికి బాధ్యత ఎవరు వహించాలా? ఇప్పుడు మళ్ళీ అమరావతి రీస్టార్ట్ చేయడానికి మోడీ గారు వస్తున్నారు, 1,00,000 కోట్ల రూపాయలతో పెట్టుబడులతో ప్రారంభిస్తూ ఉన్నారు. అమరావతి అనేది ఒక people's capital. Amaravati is a smart green city. Amaravati is a self finance sustainable city. Amaravati is the biggest green field project capital in India. ఇంత గొప్ప అమరావతి స్థాపనకి ఫస్ట్ సహకరిస్తానని మాట తప్పిన వాళ్ళు కదా ఈ నష్టానికి కారణం. రెండో అంశం మనం అభినందించవలసిన అవసరం ఏంటంటే నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా మాట్లాడదాం. ఫస్ట్ ఇండియాలో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ప్రజా ప్రయోజనాల కోసం ల్యాండ్ అక్విజిషన్ చేయవలసి వస్తే we have one and only act in India, in Andhra Pradesh, that is Land Acquisition and Rehabilitation Act 2013, LA Act అంటారు.
Okay.
ఆ యాక్ట్ ప్రకారంగా ల్యాండ్ అక్విజిషన్ చేసే సాంప్రదాయము, సిస్టము, లాలో, చట్టంలో మనకి కల్పించబడింది. ఇప్పటివరకు దేనికోసం చేసినా, ఏ ప్రభుత్వాలు చేసినా ఈ యాక్ట్ ప్రకారం చేస్తాయి. మనం ఒక్కసారి డీటెయిల్డ్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకు అమరావతిని ఇట్లా విధ్వంసం చేస్తున్నారు, అందులో నిజం ఎంత ఉందనేది తెలుసుకుందాం. ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం ఒక ల్యాండ్ అక్విజిషన్ చేస్తే ప్రజా ప్రయోజనాల కోసం
సార్, ఇక్కడ ఒక చిన్న మాట. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు అసెంబ్లీ సాక్షిగా ఎస్ మేము ఒప్పుకుంటున్నాం రాజధాని అమరావతి అని చెప్పి అన్నారు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఇక్కడ ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది. ఎక్కడ రాజధాని వస్తుందో వాళ్ళకి ముందే తెలుసు, వాళ్ళు ముందే భూములు కొనిపెట్టుకున్నారు, ఇది పెద్ద భూదందా జరిగిందని చెప్పి ఆయన మాట్లాడారు. మూడు రాజధానులు ప్రకటన చేశారు. ప్రజల్లో ఒక ఆందోళన ఉంది సార్, ప్రజల్లో ఒక భయం ఉంది. ఇప్పుడు వేల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే ఇదంతా మళ్ళీ బూడిదలో పోసిన
ఖచ్చితంగా మీరు ప్రస్తావించిన కొంత భయం ప్రజల్లో ఉంది, నంబర్ 1. ఇన్వెస్టర్స్లో కూడా ఉంది. ఎందుకంటే ఇదే మాట లోకేష్ బాబు గతంలో ఒకసారి ప్రస్తావించారు. ఏమంటే ఇప్పుడు డెవలప్ చేస్తారు వీళ్ళు, నెక్స్ట్ 4 years తర్వాత ఇన్ కేస్ జగన్ వస్తే ఏంటి, మళ్ళీ విధ్వంసమే కదా అని భయపడుతున్నారు. అంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చేయబోయేది ఏంటంటే మళ్ళీ విధ్వంసం చేయడానికి కూడా వీలు కాని, సాధ్యం కాని స్టేజ్లో అమరావతిని 3 సంవత్సరాల్లో బిల్డ్ చేయాలి అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ విధంగా చేస్తారని ఆశిద్దాం. సో ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ద్వారా ల్యాండ్
అంటే సార్ చట్టంలో ఏమీ లేదా, దీన్ని అసలు కదిలించడానికి వీలు లేదు, రాజధాని అమరావతి పేరు మార్చడానికి ఏమన్నా సాహసం చేసి
అంటే చట్టం లోబడి రాజధాని నిర్ణయం అనేది ఆయా స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన పరిధిలోని అంశం. State government can make a decision to change the Rajadhani or capital.
కాబట్టి అందులో ఇంకా ప్రత్యేకమైన చట్టం అంటూ ఏం లేదు. అయితే ఇక్కడ మనం ఈ అభినందించవలసిన అంశం ఏంటంటే, ల్యాండ్ అక్విజిషన్ ద్వారా అక్వైర్ చేసి ఉండుంటే 33,000 ఎకరాలు గవర్నమెంట్ ఒక్కొక్క రైతుకి 2.5 టైమ్స్ మార్కెట్ రేట్ కంటే ఎక్కువ రేట్ ఇచ్చి కొనొచ్చు. అంటే ఒక ల్యాండ్ మార్కెట్ రేట్ అంటే నా ఉద్దేశం ఒక ల్యాండ్ 1,00,000 రూపాయలు అంటే రిజిస్టర్ డాక్యుమెంట్లో ఉన్న అమౌంట్.
ఓకే.
యాక్చువల్గా మన ప్రాక్టీస్ ఏంది, రిజిస్టర్ డాక్యుమెంట్లో 1,00,000 రూపాయలు రాసుకుంటే మనం బయట 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు అమ్ముకొని ఉంటారు. ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం అక్వైర్ చేసి ఉంటే రైతులకు నష్టమని ఎందుకు చెప్తున్నా అంటే, రిజిస్టర్ డాక్యుమెంట్లో యావరేజ్ రేటు చూసి 1,00,000 రూపాయలు ఉంటే ఇంటూ 2.5 టైమ్స్ ఇవ్వాలి, లేదా 3 టైమ్స్ మ్యాక్సిమం. అప్పుడు వాళ్ళకి 1,00,000 రూపాయలు రిజిస్టర్ డాక్యుమెంట్లో ఉన్న వాల్యూకి 3 ల్యాక్సే వస్తుంది ఎకరానికి. ఇప్పుడు first time, first of its kind in India వినూత్నమైన పద్ధతిలో ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా 33,000 ఎకరాలకి 29 మంది, 29 గ్రామాలకు సంబంధించిన మంది రైతులు స్వచ్ఛందంగా ల్యాండ్ ఇచ్చారు. ఇవ్వటం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే, ఇది ఎట్లా ఉంటుందంటే హైదరాబాద్లో ఒక ఓపెన్ ప్లాట్ ఉంటే డెవలప్మెంట్కి ఇస్తే అపార్ట్మెంట్కి 60-40% అతను ఇస్తాడు. అంటే అభివృద్ధిలో ఈ రైతులు, భూములు ఇచ్చిన రైతులు లబ్ధి పొందుతారు. కమర్షియల్ ప్లాట్లు ఇవ్వటం వల్ల, రెసిడెన్షియల్ ప్లాట్లు ఇవ్వటం వల్ల, రేపు అమరావతి డెవలప్ అవ్వటం వల్ల ఇది విన్ విన్ సిచ్యువేషన్. ఆ పద్ధతిలో ఫస్ట్ టైం కొత్త ఆలోచనతోటి రైతులకు లబ్ధి పొందే విధంగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 33,000 ఎకరాలు వాళ్ళు ఇవ్వటం అనేది గొప్ప విషయం. రెండో అంశం, మీరు మాట్లాడుతున్నారు ఇప్పటికే 33,000 ఎకరాలు ఉంది, అదే డెవలప్ కాలేదు, మళ్ళీ డెవలప్ అవుతుందా లేదా, నెక్స్ట్ మళ్ళీ విధ్వంసం అవుతుందా లేదా అని. అయితే ఇంకొక అంశం మళ్ళీ ఇందులోకి వెలుగులోకి వస్తుంది, రకరకాల విమర్శలు వస్తూ ఉన్నాయి. 44,000 ఎకరాలు భవిష్యత్ అవసరాల దృష్ట్యా మళ్ళీ ఎక్విజిషన్ చేయాలి అని ఆలోచిస్తున్నాం అని చెప్పి మంత్రి గారు నారాయణ గారు పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇచ్చారు 2-3 డేస్ బ్యాక్.
అవును, ఇప్పటికే వీళ్ళు విమర్శలు చేస్తున్నారు. ఈ 33,000 ఎకరాలే అసలు ఎందుకు అవసరం లేదని అంటున్నారు. ఇంకా 33 + 44, ఇంకా 44,000 ఎకరాలంటే ఇది అతిపెద్ద భూదందా జరుగుతుంది, అతిపెద్ద భూ కుంభకోణం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అందులో నిజానిజాలు నిష్పక్షపాతంగా పరిశీలిద్దాం. 33,000 ఎకరాలు ఉంది, ఇదే డెవలప్ కాలేదు ఒక పాయింట్, ఇదే ఎక్కువ ఇంకెందుకు అనేది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే ఇందులో అసలు డెవలప్మెంట్ యాక్టివిటీ ఏం లేదు. ఈ మూడు అంశాల మీద మనం డీటెయిల్ అనాలిసిస్ చేద్దాం. ఇందులో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ జోన్కి 900 ఎకరాలు కేటాయించారు. తర్వాత అసెంబ్లీ, పార్లమెంటు, హైకోర్టు వీటి కోసం 1,350 ఎకరాలు కేటాయించారు. ఇది కాకుండా రాజధాని మాస్టర్ ప్లానింగ్ కోసం 25,000 ఎకరాలు కేటాయించారు. ఇవి పోగా మిగిలింది సిఆర్డిఏకి 6,000 ఎకరాలు. ఈ 6,000 ఎకరాల్లో 1,300 ఎకరాలు డిఫరెంట్ ఆర్గనైజేషన్స్కి అలాట్మెంట్స్. ఇక మిగిలింది 4,000 ఎకరాలు సిఆర్డిఏ పరిధిలో ఇప్పుడున్న 33,000 ఎకరాల్లో. ఈ 4,000 ఎకరాలు భవిష్యత్ అవసరాలకి డెవలప్ అయిన తర్వాత ఇదే సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటే ఈ 4,000 ఎకరాలు అమ్మటం ద్వారా ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
ఓకే.
అది అమరావతి డెవలప్మెంట్కు ఉపయోగపడుతుంది. ఇందులో ఫిలాసఫీ లాజిక్ ఇది. ఇంకొక అంశం, సెకండ్ పాయింట్, ఇప్పటికీ ఏం డెవలప్మెంట్ జరగలేదని అంటే జరగలేదు జరగలేదని ఒక మెసేజ్ని జనంలోకి తీసుకెళ్తా ఉన్నారు. జరిగిందా లేదా, అసలు ఎందుకు ఎంతవరకు వచ్చింది, స్టేటస్ ఏందనేది ఒకసారి పరిశీలిద్దాం. ఇప్పుడు అకామిడేషన్ డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్ ఆఫ్ ఆఫీసర్స్కి అకామిడేషన్స్ కోసం బిల్డింగ్స్ రెడీ చేస్తున్నారు. అందులో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీస్కి అలాట్ చేసిన బిల్డింగ్స్ 80% పూర్తయినాయి. మరి ఆ 20% గతంలో 5 సంవత్సరాలు పట్టించుకోలేదు కదా, మరి పూర్తి చేసేది ఉండే ఎందుకు చేయాలా? 80% పూర్తయినాయి ఇప్పటికీ. అదేవిధంగా all India services employees, IAS, IPS వీళ్ళకి సంబంధించిన ఇళ్ళు 80% పూర్తయినాయి. ఎన్జిఓస్కి సంబంధించిన అలాట్ చేసిన ఇళ్ళు 62% పూర్తయినాయి. గెజిటెడ్ ఆఫీసర్స్, గ్రూప్ డి ఆఫీసర్స్కి అలాట్మెంట్ చేసే ఇళ్ళు 66% పూర్తయినాయి. సెక్రటరీస్కి అలాట్ చేసిన బంగళాలు 28.5% పూర్తయింది.
ఓకే.
మినిస్టర్స్కి అలాట్ చేసే బంగళాలు 27.3% పూర్తయింది.
Okay.
ఇప్పటివరకు పూర్తయిన బిల్డింగ్స్ అఫీషియల్ డేటా బేస్డ్ ఇవి డేటా. ఇప్పుడు ఇంకొక అంశం ఉంది. అమరావతిని టెంపరరీ అసెంబ్లీ, టెంపరరీ సెక్రటేరియట్ అని ఒక బ్లేమ్ జరిగింది మొదట్లో.
ఓకే.
గమనించాల్సిన అంశం ఏంటంటే బిల్డింగ్స్ టెంపరరీ కాదు, బిల్డింగ్స్ పర్మనెంట్ రా బాబు. అందులో టెంపరరీగా for the time being this building we are utilizing for the secretariat, this building present time being we are utilizing for the assembly.
Okay.
దానివల్ల అనుకోకుండా మెసేజ్ ఏం వెళ్ళిందంటే టెంపరరీ అసెంబ్లీ, టెంపరరీ సెక్రటేరియట్ అంటే దాని మెసేజ్ బిల్డింగ్స్ టెంపరరీ అనే మెసేజ్ వెళ్ళింది.
ఓకే.
అది కొంత డ్యామేజ్ జరిగింది. వాస్తవానికి బిల్డింగ్స్ పర్మనెంటే, అందులో ఫర్ the time being అవి పెట్టారు.
అవును, ఇప్పుడు ఇవి వాడుకుంటున్నారు. భవిష్యత్తులో వాటి కోసం కేటాయించినప్పుడు, వాటి కోసం కొత్త బిల్డింగ్స్ కట్టినప్పుడు ఇప్పుడు వాడుకునేవి వేరే అవసరాల కోసం వాడతారు.
ఎస్. ఇంకొకటి అమరావతి నేను ఇంతకుముందే చెప్పా, స్మార్ట్ సిటీ, గ్రీన్ సిటీ అని. అంటే రాబోయే రోజుల్లో అమరావతిలో టోటల్ సోలార్ పవర్ జనరేషన్ ఉంటుంది. దానికి కావాల్సిన ఎస్టిమేషన్స్ మనం చూసినట్టయితే 2700 megawatts solar power generation, అంటే రెన్యూవబుల్ ఎనర్జీ. అది హైడ్రో ఎనర్జీ, సోలారు, విండ్ ఇటువంటి పవర్ ద్వారా అమరావతి డెవలప్ అవుతుంది. ఫ్యూచర్ స్మార్ట్ సిటీ కాబట్టి. ఈ విధంగా చూసినప్పుడు ఇప్పుడు డెవలప్మెంట్ స్టేజ్ ఇట్లా ఉన్నప్పుడు నెక్స్ట్ మీరు క్వశ్చన్ ఏంటంటే 44,000 ఎకరాలు ఎందుకు భూదందాకా అని.
నేనంటలేదు సార్, వైసీపీ విమర్శలు చేస్తూ ఉంది అట్లా.
అదే ఇప్పుడు మనం ఒక్క విషయం ఆలోచిద్దాం. ఏ సిటీ అయినా ఈ రోజుకి మనకేం అవసరం అని ఆలోచించేవాళ్ళు నార్మల్ పొలిటీషియన్స్. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తుంటారు, leadership is not about positions, it is about vision. అది విజనరీగా ఉండేవాళ్ళు ఆలోచించేది. బాగా డెవలప్ అయిన తర్వాత అప్పుడు అవసరం పడితే భవిష్యత్ అవసరాల కోసం ల్యాండ్ ఎక్విజిషన్ అనేది ఈజీ కాదు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ప్రతిపాదించిన ఆలోచిస్తున్న 44,000 ఎకరాలు అడిషనల్ ఎక్విజిషన్ అనేది ఎందుకు అంటే, ఒకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం పడుతుంది ఇంత పెద్ద భారీ క్యాపిటల్ సిటీ వచ్చినప్పుడు. రెండోది స్పోర్ట్స్ విలేజ్, స్పోర్ట్స్ కాంప్లెక్స్ లేదా స్టేడియం లేదా రైల్వే స్టేషన్స్ లేదా భవిష్యత్ అవసరాల్లో అవసరం పడే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, ఇన్స్టిట్యూషన్స్.
ఓకే
ఫ్యూచర్ 2047. ఇంతకుముందు విజన్ 2020 అంటే చంద్రబాబు నాయుడు గారికి మనకు అర్థం కాల, ఇప్పుడు అది ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నెక్స్ట్ విజన్ 2047, భవిష్యత్ అవసరాల్లో ల్యాండ్ కావాల్సి వస్తే అక్విజిషన్ ఇప్పుడే చేస్తే కొద్దిగా ఆ ప్లానింగ్, మాస్టర్ ప్లాన్ కరెక్ట్గా ఉంటుంది.
ఓకే
అయితే ఇప్పుడే చేయడానికి 5,000 ఎకరాల ఎయిర్పోర్టు లేదా స్పోర్ట్స్ సిటీ లేదా ఇది స్టేడియము ఇవన్నీ పెట్టుకో
ఓకే. అంటే సార్ ఇప్పుడు అన్ని వేల ఎకరాలు తీసుకుని, అంటే పచ్చని పంట పొలాలు అమరావతి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా వాటన్నిటినీ ఇప్పుడే తీసుకోవటం వల్ల ఇప్పుడు అక్కడ పండిస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడ స్థానిక ప్రజానీకానికి తీవ్ర ఇబ్బందే కదా అని చెప్పి ఒక విమర్శ వస్తూ ఉంది.
అంటే ఫ్యూచర్ ప్లానింగ్ ప్రకారం ఇది ఎందుకు ఇంత ఎక్కువ అవసరం పడుతుందంటే, ఈ వీళ్ళు ప్రపోజ్ చేసిన ఇన్ని 10,000 ఎకరాలకి 44,000 ఎకరాలు ఎందుకు అవసరం పడుతుందంటే, Amaravati it's being a smart city, 51% దానికి గ్రీన్ దీనికోసం వదలాల్సి ఉంటుంది, 10% వాటర్ బాడీస్ కోసం వదలాల్సి ఉంటుంది. గ్రీన్ సిటీ కాన్సెప్ట్ అది, సస్టైనబుల్ స్మార్ట్ గ్రీన్ సిటీకి. సో ఆ ల్యాండ్ మళ్ళీ తీసేయాల్సి ఉంటుంది. రెండోది, ల్యాండ్ ఎవరైతే ఇస్తారో ల్యాండ్ పూలింగ్ విధానంలో వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేయాల్సి ఉంటుంది. దీని అన్నిటి వల్ల ఎక్కువ ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది.
ఓకే
దీని ప్రపోజల్ ఏందో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకంటే వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే ప్రభుత్వ మౌలిక సదుపాయాల కోసం 8,000 ఎకరాల అవసరం పడుతుందని మాస్టర్ ప్లాన్లో వీళ్ళు ప్లాన్ చేశారు. రహదారులు, పార్కులు, లేఅవుట్ల కోసం 11,000 ఎకరాలు, వాణిజ్య నివాస ప్రాంతాల కోసం 10,000 ఎకరాలు, శిక్షణ, ఆరోగ్య, విద్యా సంస్థల కోసం 5,000 ఎకరాలు, ఇండస్ట్రియల్ IT Zones రావాలంటే ఇప్పుడు మనకు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఉంది, ప్యూర్లీ IT సెగ్మెంట్లో ఒక పెద్ద భారీ సిటీ, ట్రై సిటీ. అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్ వల్ల ఇప్పుడు ఆ IT పార్కులు అవన్నీ డెవలప్ అయినాయి. దానికోసం 5,000 ఎకరాలు, ఇతర ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి అలాట్మెంట్ కోసం ఇంకొక 5,000 ఎకరాలు, ఇవన్నీ పోగా గ్రీన్ స్పేస్కి, తర్వాత వాటర్ బాడీస్కి ఇవన్నీ వదిలిపెట్టడం కోసం కొంత ఎకరాలు అవసరం పడుతుంది. ఇవన్నీ ఫ్యూచర్ అవసరాల కోసం ఇప్పుడే ప్లాన్ చేసుకోకపోతే అప్పుడు డెవలప్ అయిన తర్వాత కష్టం అవుతుంది అనేది ప్రభుత్వం వాళ్ళు ఆలోచన చేసిన విధానం. ఇప్పుడు ఇంకొక విషయం ఉంది, ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్. చాలామంది అనుకుంటా ఉన్నారు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది కదా, దాన్నే ఎందుకు డెవలప్ చేయకూడదు.
ఓకే.
హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, 5,500 ఏకర్స్. ఇప్పుడు అమరావతిలో 5,000 ఎకరాలు పెట్టి ఎయిర్పోర్ట్ ఎందుకు అంత అవసరమా అనే క్వశ్చన్ వినిపిస్తూ ఉంది.
అవును.
ఇప్పుడు మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా చూద్దాం. ఇప్పుడు ఉన్న గన్నవరం విజయవాడ ఎయిర్పోర్ట్లో passengers as per airport authority వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం 10.60 lakhs per annum.
Okay
This includes international passengers of 36,000. ఇప్పుడు దాని కెపాసిటీ, దాని స్టేటస్, స్టాటిస్టిక్స్, ప్యాసింజర్స్ ఇంతే ఉన్నారు.
ఓకే.
మనం శంషాబాద్ చూసినట్టయితే present 2.42 crores passengers per annum.
అంటే పర్ యానం ప్యాసింజర్స్ ఫ్లో లెక్క చూసినట్టయితే ఇందులో this includes 42 lakhs of international passengers.
Okay,
అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ స్టార్ట్ చేసినప్పుడు 2.42 crores passengers లేరు.
లేరు.
After over a period of 10 years ఇది ఈ విధంగా అభివృద్ధి చెందింది. ఇప్పటికీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ సరిపోక ఇంకా డెవలప్ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం.
ఓకే
సో అమరావతి కూడా ఈ రోజు ఉన్నది గన్నవరం ఎయిర్పోర్ట్ సరిపోతుంది కదా అని అనుకుంటే ఇంత పెద్ద అమరావతి, మంగళగిరి, విజయవాడ కలిపి పెద్ద టౌన్ అయ్యి outer ring road, inner ring road ఇవన్నీ వచ్చి ఫ్యూచర్లో పెద్ద ఎత్తున డెవలప్మెంట్ ఆపర్చునిటీస్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్మెంట్ రావాలి, స్టేట్కి ఇన్కమ్ రావాలంటే ఓన్లీ బిల్డింగ్స్ ఉంటే రావు, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి.
okay
అంటే అమరావతి ప్రతిపాదించిన ఇప్పటివరకు 33,000 ఎకరాలు, ఇప్పుడు 44,000 ఎకరాలు, ఈ మొత్తం డెవలప్ అయ్యి ఉపాధి అవకాశాలు మెరుగుపడటం వల్ల, అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ రావటం వల్ల, అక్కడి నుంచి ట్యాక్స్ జనరేషన్ రావటం వల్ల, ఉపాధి ద్వారా మళ్ళీ ట్యాక్స్ గవర్నమెంట్కి రావటం వల్ల సంపద సృష్టి జరగాల.
okay
అప్పుడే జనం అక్కడికి వస్తారు. జనం అక్కడికి మూవ్ అవటం వల్ల, అక్కడ జన సముదాయం పెరగటం వల్ల అమరావతికి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది.
okay
ఇప్పుడు టోటల్గా ఉంది 1 lakh population. So అది పెరుగుతూ పెరుగుతూ ఉపాధి అవకాశాలు సృష్టి జరగాలంటే ఈ రకరకాల IT కానీ డిఫరెంట్ ఇండస్ట్రీస్కి అక్కడ మనం ప్లేస్ ప్రొవైడ్ చేయాలి. రెండోది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి మనం ప్లేస్ ప్రొవైడ్ చేయాలి. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేసే విధంగా గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ కాబట్టి మనం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుని స్పేస్ ప్రొవైడ్ చేయాలి. ఇవన్నీ ముందు చూపుతో ప్లాన్ చేసుకున్నప్పుడు జనసంఖ్య పెరగటం వల్ల ఉపాధి అవకాశాలు పెరిగి సంపద సృష్టి జరిగి అమరావతి ఫ్యూచర్లో పెద్ద ఎత్తున స్మార్ట్ సిటీగా డెవలప్ అవ్వాలనే ఒక సంకల్పంతో ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమం.
okay. నేనేమంటానంటే సరే, ఇలాంటి ముందు చూపు, ఇలాంటి విజన్ మిగతా వాళ్ళకు కూడా ఉండాలి కదా. ఇప్పుడు మిగతా నాయకులకు కూడా దీన్ని అర్థం చేసుకున్నటువంటి అవగాహన అనేది రావాల్సిన అవసరం ఉంది కదా. ఒక రాజకీయ కోణంలో చూస్తే వాళ్ళు స్టార్ట్ చేసింది నేను ఎందుకు కొనసాగించాలి, ఇలాంటి ధోరణి ఉండబట్టే కదా విధ్వంసాలు జరిగిన పరిస్థితి ఉంది.
అలాంటి ధోరణి ఉండటం కరెక్ట్ కాదని జనం ఓట్ల రూపంలో తీర్పు చెప్పారు. ఇప్పటికీ వాళ్ళు కామెంట్స్ ఈ రకంగా వినిపిస్తూ ఉన్నాయి. మూడో అంశం, ప్రజలలో ఈ విషన్ని, ఈ విజనరీని, ఈ ముందు చూపున్న ఒక నాయకత్వాన్ని ప్రజలు కావాలని కోరుకున్నారు కాబట్టే ఈరోజు అత్యధిక మెజారిటీతో గెలిపించిన మాట వాస్తవం. ఇందులో నేను ఉన్నమాట మాట్లాడుతున్నా కదా, కాబట్టి ప్రజల్లో కూడా రియలైజేషన్ వస్తూ ఉంది.
ఓకే
గతంలో IT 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 అని చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చాలామందికి పెద్దగా అర్థం అవ్వలే. కానీ ఈరోజు ఆయన స్థాపించిన IT విప్లవం, ఇంటికి ఒకరు ఇద్దరు ముగ్గురు విదేశాలలో స్థిరపడి సంపాదన పెంచుకొని తద్వారా వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయి, తద్వారా గ్రామాలు బాగుపడ్డాయి, తద్వారా స్టేట్కి ఇన్కమ్ డెవలప్, ఉపాధి అంటే లివింగ్ స్టాండర్డ్స్ పెరిగినాయి.
అప్పట్లో ఆయన ఆలోచించిన IT అది. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, అంటే నెక్స్ట్ స్టెప్. ఈ విధంగా విజనరీ ఉన్నప్పుడు మనకి ఈ స్టేట్ ఫ్యూచర్ గొప్పగా పెరిగే అవకాశం ఉంది. దానివల్ల గడిచిన 10 నెలల్లో GSDP పెరిగింది, పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది, పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ పెరిగింది. ఇది కదా స్టేట్ డెవలప్ అవుతుంది అని 10 నెలల్లో మనకి అర్థమవుతున్న డేటా. సో మనం కూడా అర్థం చేసుకోవాలి ఇందులో రియాలిటీ అంతా. ఇందులో భూదందా కానీ ఇన్సైడర్ ట్రేడింగ్ అనే మాట మొదటిసారిగా వేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రస్తావించారు. ఇందులో ఒకవేళ నిజంగా జరిగి ఉంటే మీరు ఆధారాలు ప్రవేశపెట్టి నిరూపించండి. ఉచిత ఊరికే స్టేట్మెంట్స్ ఇవ్వడం సరికాదు కదా. సో ఇది ఇందులో ఉన్న రియాలిటీ.
యా, సో చూద్దాం సార్, 2వ తారీఖు ప్రధానమంత్రి మోదీ గారు ఆల్రెడీ విధ్వంసం జరిగిపోయిన దానికి పునర్నిర్మాణం చేసే పరిస్థితి కనిపిస్తోంది. 1,00,000 కోట్ల పెట్టుబడులతో పునర్నిర్మాణం శంకుస్థాపన జరిగిన తర్వాత ఇంకా పనులు వేగవంతంగా జరిగే అవకాశం కనిపిస్తోంది. గత విధ్వంసాన్ని ప్రస్తావిస్తూ గత పాలకులు చేసినటువంటి నిర్వాకాన్ని కూడా విమర్శిస్తారు ఆ వేదిక మీద అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ కూడా కనిపిస్తుంది. చూద్దాం ప్రధానమంత్రి ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది. మే 2వ తారీఖు ఆ కార్యక్రమం జరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much sir.